అవనిలో ఉన్ననా అవనిలో ఉన్ననా అమ్మ నా నే మిన్నా హలో హలో తాము తినక పెట్టుదురు తనయుడనుచు చక్కటి మాట చక్కటి ఈ రజన రజించిన వారు గోవల మరి శ్రీ వీమల్ గారి నూరు గారు మీకు ఒకసారి చెప్పట్లండి గట్టిగా అవనిలో ఇన్న అమ్మ నామయ మిన్న పాము తినక పెట్టుదురు తనయుడనుచు అమృతము సంగి అమృతము సంగి ఆదరించిన గాని చీదరించి విషము చిమ్ము చుందుకు నేటి సమాజములో జరుగుతున్న నిజమండి తల్లిదండ్రులు గౌరవించక చీదరిస్తున్నారు అందరికీ అర్థమైన విషయమే అమృతము ఆదరించిన గాని చీదరించి విషము చిమ్ము చుందు Oh, my సంవత్సరమైంది మీకు తెలియ అని చెప్పి పూలు వేస్తే వాడు ఏం చేస్తున్నాడో తెలుసా

మువా పెద్ద అంజనమ్మ గారి కుమారులు మువా నారాయణ గారి కుమారులు ఈ రోజు తల్లిదండ్రులు గౌరవిస్తూ పూర్వకాలంలో గౌరవనీయులు మరి పెద్దలు ఏ విధంగా గౌరవించారో ఆ విధంగా గౌరవిస్తూ తల్లిదండ్రులను కీర్తిస్తూ చక్కటి ఆలయ నిర్మాణంలో పాలు పంచుకొని నేడు ఎంతో మందికి ఈ రోజు అన్నదానం చేసి ఇంతమందిని సమీకరించి ఇంత కళాకారులను సమీకరించి ఇంతమంది కళాకారుల చేత చక్కటి సంగీతాన్ని వినిపిస్తున్న మూవా పెద్ద అంజనామ గారి కుమారులు మువా నారాయణ గారి కుమారుడు ఒకసారి కట్టి

No, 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 no.

రాను రాను కలియుగంలో మురుకులు జన్మిస్తారు వారు ధర్మం తెలుసుకోవాలని చెప్పేసి పద్మశివుడు కూడా తన కుమారుని తల్లిదండ్రులను గౌరవించే విధంగా తల్లిదండ్రులను ప్రేమించే విధంగా సృష్టి చేసుకున్నాడు వినాయకుడు మరి వినాయకుడు వినాయకుల చాలా మందికి ఇక్కడ తెలుస్తుంది తల్లిదండ్రులు కేవలం మూడు ప్రదక్షిణలు చేసినంత మాత్రాన్ని ప్రపంచాన్ని ఏడు సార్లు చుట్టినంత పుణ్యం వచ్చింది అట్టి పుణ్యం వచ్చి వారు ధననాయకుడు అయ్యారు कनवा बन्नी बोसे गावदन टट्टी गती कनवा बन्नी बोसे अब्दुलई नाम आदि i don't <laughs>